మిత్రమా, ఇప్పుడు మనం ఒక శక్తివంతమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అదే మీ కష్టాన్ని చూసి ఎప్పుడూ సిగ్గుపడకండి. ఒకప్పటి స్ఫూర్తిదాయకమైన సినిమాల్లో గమనిస్తే ప్రజలు మాట్లాడుకుంటారు, కానీ మీ బిల్లులు ఎవరూ చెల్లించరు. ఈ మాటలు ఎంత నిజమో కదా. మన జీవితంలో చాలామంది తమ కష్టాన్ని, తాము చేస్తున్న పనిని చిన్న చూపు చూస్తారు. ఇది చిన్న పని కదా, దీనివల్ల ఏం వస్తుంది అని భావిస్తారు. కానీ మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నము, వేస్తున్న ప్రతి చిన్న అడుగు మీ జీవితాన్ని నిర్మించే ఇటుకలే. ఎవరైనా మీ కష్టాన్ని చూసి నవ్వినా, తక్కువగా అంచనా వేసినా అది వారి అజ్ఞానమే తప్ప మీ పని విలువ తగ్గించదు. ఒక చిన్న గ్రామంలో రవి అనే యువకుడు ఉండేవాడు. అతడు బాగా చదువుకున్నప్పటికీ ఉద్యోగం దొరకలేదు. ఆర్థిక ఇబ్బందుల వల్ల తను ఒక చిన్న బడ్డీ కొట్టు పెట్టుకోవాలనుకున్నాడు. అతని స్నేహితులు, బంధువులు ఇంత చదువు చదివి కూడా ఒక చిన్న కొట్టు పెట్టుకుంటావా అని ఎగతాళి చేశారు. కాని రవి వారి మాటలను పట్టించుకోలేదు. తన కష్టాన్ని నమ్ముకొని ప్రతి చిన్న పనిని గౌరవంగా చేశాడు. కొట్టుకు వచ్చే ప్రతి ఒక్కరితోనూ మర్యాదపూర్వకంగా మాట్లాడేవాడు. మంచి సర్వీసెస్ అందించేవాడు. అతడి నిజాయితీ, కష్టం చూసి కస్టమర్స్ పెరిగారు. ఒక చిన్న బడ్డీ కొట్టు కాస్త ఒక పెద్ద సూపర్ మార్కెట్గా ఎదిగింది. ఇప్పుడు అతన్ని ఎగతాళి చేసిన వాళ్లే అతడి విజయాన్ని చూసి ఆశ్చర్యపోతున్నారు. రవి విజయం వెనుక ఉండేదేంటో గమనించారా? కేవలం అతని కష్టం మాత్రమే. అతను తన పనిని చిన్నదిగా భావించలేదు. తన కష్టాన్ని గూర్చి ఎప్పుడూ సిగ్గుగా అనుకోలేదు. మిత్రమా, మన చుట్టూ ఉన్న ప్రపంచంలో కష్టం గురించి ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుకుంటారు. కొన్ని మాటలు మనల్ని ఆలోచింపజేస్తే మరికొన్ని మాటలు మనలో కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. అలాంటి కొన్ని మాటలను కూడా ఇప్పుడు గుర్తు చేసుకుందాం. బ్రతుకులో కష్టం లేకపోతే బ్రతికి ఉన్నట్టే తెలియదు. కష్టం అనేది ఒక యుద్ధం. దాన్ని గెలిస్తేనే నువ్వు రాజువి. చెమట చుక్క పడకుండా ఏ కల నిజం కాదు. నిన్ను నమ్ముకో, నీ కష్టాన్ని నమ్ముకో, విజయం దానంతటా అదే వస్తుంది. కష్టపడేవాడికే ప్రపంచంలో గుర్తింపు. ఓడిపోయినప్పుడే కష్టానికి అసలైన అర్థం తెలుస్తుంది. కష్టాన్ని ఎప్పుడూ వదలొద్దు. అది నీ నీడలా నిన్ను వెంటాడుతుంది. నీకు తిండి పెట్టేది నీ కష్టమే తప్ప నీ పేరు కాదు. ఎంత గొప్పవాడైనా కష్టం ముందు చిన్నవాడే. నీ కష్టం ఎంత కఠినంగా ఉంటే నీ విజయం అంత గొప్పగా ఉంటుంది. కష్టానికి భయపడేవాడు ఎప్పటికీ గెలవలేడు. ప్రపంచం మొత్తం నిన్ను విమర్శించినా నీ కష్టం నీతోనే ఉంటుంది.
కష్టానికి ఒకే ఒక సమాధానం, ఇంకొంచెం కష్టపడటం. పదే పదే ప్రయత్నిస్తే సాధ్యం కానిదంటూ ఏదీ లేదు. పనిలో చిన్నది పెద్దది ఉండదు. చేసేవాడి మనసులోనే తేడా ఉంటుంది. బతుకులో భయం వదిలేసి కష్టాన్ని పట్టుకో. నిన్ను చూసి నవ్విన వాళ్లే నీ కష్టం గురించి గొప్పగా చెబుతారు. లక్ష్యం కోసం కష్టపడు, అపజయానికి కాదు. కష్టపడితే వంద దారులు, సోమరితనానికి ఒకటే దారి, అది అపజయం. పనిలో చెమట చుక్క ఉంటే జీవితంలో ఆనందం ఉంటుంది. నువ్వు చేసే పనిలో నిన్ను నువ్వు పోగొట్టుకో, అప్పుడే నిన్ను నువ్వు వెతుక్కుంటావు. ఆకు కదలాలంటే గాలి కావాలి, జీవితం కదలాలంటే కష్టం కావాలి. గెలుపు అనేది ఒక ప్రయాణం, కష్టపడడమే దాని ఇంధనం. నువ్వు నిద్రపోయినప్పుడు కూడా నీ కలలు నీకోసం కష్టపడతాయి. మిత్రమా, నీ కథను నువ్వే రాసుకో. దానిలో కష్టాన్ని కూడా ఒక పాత్రగా చేర్చుకో. కష్టాన్ని చూసి భయపడకు, అది నీకు గురువు అవుతుంది. సవాళ్లు ఎదురైతే భయపడకు, అవి నీ బలాన్ని చూస్తాయి. కష్టపడకుండా అపజయం వస్తే అది కూడా ఒక పాఠమే. కష్టం అనేది ఒక నది, అది నిన్ను విజయ తీరానికి చేరుస్తుంది. ఈ ప్రపంచంలో ఎవరూ నీకు సహాయం చేయకపోవచ్చు, కాని నీ కష్టం నీకు సహాయం చేస్తుంది. కష్టం అనేది నలుపు తెలుపు ఉన్న జీవితంలో రంగు. మనుషులు పడిపోతారు, కాని కష్టం పడిపోదు. ఓటమిని కూడా నువ్వు గెలుపుగా మార్చాలంటే కష్టపడడమే నీ ఆయుధం. నీకు ఎన్ని కష్టాలు ఎదురైనా నీ నమ్మకాన్ని మాత్రం వదులుకోకు. కష్టం అనేది ఒక పాట, దానిని నువ్వు పాడు. కష్టాన్ని ఓడించాలంటే ముందు దాన్ని ప్రేమించాలి. నీ కష్టానికి విలువ తెలుసుకున్నవాడే నీ అసలైన స్నేహితుడు. నీలో నిన్ను నువ్వు గెలిస్తే ప్రపంచాన్ని గెలవడం చాలా సులభం. భయంతో బతకడం కంటే కష్టంతో బతకడం మేలు. కష్టపడేవాడికి కాలం కూడా సహాయపడుతుంది. కష్టానికి పడిన ప్రతి అడుగు విజయానికి ఒక అడుగు దగ్గర చేస్తుంది. నిన్నటి కష్టం రేపటి విజయానికి పునాది. కష్టపడితేనే నువ్వు బతికి ఉన్నావని అర్థం. కష్టపడిన తరువాత వచ్చే ఆనందం మామూలు ఆనందం కాదు. నీ కష్టమే నీకు బలం, నీ కలలే నీకు దారి. నువ్వు చేసే పనిలో ఆనందం దొరికితే నీ కష్టమే నీకు ఇష్టంగా మారుతుంది. ఎంత కష్టపడ్డావో అంత గొప్పగా నువ్వు సాధిస్తావు. నీ చేతుల్లోనే నీ భవిష్యత్తు. కష్టపడి దానిని నిర్మించుకో. నది దాని మార్గాన్ని కనుక్కోవడం కోసం, లక్ష్యాన్ని ఛేదించడం కోసం కష్టపడుతుంది. కష్టం అనేది ఒక నిధి, దానిని నువ్వే కనుక్కోవాలి. మిత్రమా, మహాభారతంలో శ్రీకృష్ణుడి పాత్రను గమనిస్తే మనకు ఎన్నో పాఠాలు కనిపిస్తాయి. యాదవుల రాజుగా ఉన్నప్పటికీ గోపాలుడిగా గోవులను కాశాడు.
గోకులంలో అందరితో కలిసి పనిచేశాడు. ఆయన గొప్ప స్థానం గురించి ఆలోచించి గోవుల వెనక వెళ్లడానికి సిగ్గుపడలేదు. ఆయనను గోపాలుడిగా చూసిన వారెవరూ కృష్ణుడి గొప్పతనాన్ని తక్కువగా అంచనా వేయలేదు. ఎందుకంటే ఆయన ప్రతి పనిని ప్రేమతో సంపూర్ణంగా చేశాడు. ఆయన జీవితం మనకు చెప్పేది ఒక్కటే, చేస్తున్న పని చిన్నదా పెద్దదా అని కాదు, ఆ పనిని మనం ఎంత మనసు పెట్టి చేస్తున్నాం అన్నదే ముఖ్యం. మిత్రమా, మీరు ఒక కార్పెంటర్ కావచ్చు, ఒక రైతు కావచ్చు, ఒక టెక్నీషియన్ కావచ్చు, లేదా ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావచ్చు. మీ పని ఏదైనా కావచ్చు, దాన్ని ఎప్పుడూ గౌరవించండి. ఎందుకంటే ఆ పని ద్వారానే మీరు మీ జీవితాన్ని, మీ కుటుంబ భవిష్యత్తును నిర్మిస్తారు. మిత్రమా, సమాజంలో మనం కొన్ని పనులకు ఎక్కువ గౌరవం ఇస్తాం, కొన్ని పనులను తక్కువగా చూస్తాం లేదా తక్కువ గౌరవం ఇస్తాం. కానీ నిజానికి ప్రతి పని సమాజానికి అవసరమే. పారిశుద్ధ్య కార్మికులు లేకపోతే మన నగరాలు శుభ్రంగా ఉండవు. రైతులు లేకపోతే మనకు ఆహారం దొరకదు. వాళ్ళ పనిని తక్కువగా చూడడం అంటే మనకు మనం చేసుకునే అవమానమే అది. మీరు మీ కష్టం మీద బ్రతుకుతున్నారు. ఇది చాలా గొప్ప విషయం. చాలామంది తమ కలలను నెరవేర్చుకోవడానికి ఇష్టపడరు. ఎందుకంటే వారు సమాజం ఏమనుకుంటుందో అని భయపడతారు. కానీ సమాజం మాటలు మనకు భోజనం పెట్టవు, ఇంటి అద్దెను కట్టవు కాదు. మిత్రమా, మీకు భవిష్యత్తులో ఏదైనా గొప్పగా సాధించాలనే కల ఉంటే దానికోసం కృషి చేయండి. ఈ ప్రయాణంలో ఎదురయ్యే అడ్డంకులకు, అవమానాలకు భయపడకండి. మీ లక్ష్యంపై దృష్టి పెట్టండి. మీ లక్ష్యం చాలా గొప్పది అయితే మీరు చేసే ప్రతి చిన్న కష్టము మీకు విలువైనదే. చివరిగా, మీరు మీ జీవితంలో ఎంతగా ఎదిగినా మీరు కష్టపడిన రోజులను ఎప్పుడూ మర్చిపోవద్దు. ఎందుకంటే ఆ కష్టాలే మిమ్మల్ని నేడు ఇంత గొప్ప స్థానంలో నిలబెట్టాయి లేదా భవిష్యత్తులో నిలబెడతాయి. మిత్రమా, ఆఖరిగా ఒక్క మాట, మీ కష్టాన్ని చూసి ఎప్పుడూ సిగ్గుపడకండి. తల వంచుకొని కష్టపడండి. విజయం మీ తల ఎత్తుతుంది. ఈరోజు, నేటి నుంచి, ఈ క్షణం నుంచి మీరు చేస్తున్న ప్రతి పనిని ప్రేమించండి, గౌరవించండి. అప్పుడే సమాజం కూడా మిమ్మల్ని, మీ కష్టాన్ని గౌరవిస్తుంది, మీకు జయహో అంటుంది. ఇది రాసిపెట్టుకో.